సెకండ్ థింగ్ ఏంటి అంటే, మన ఆర్సిఎం చర్చ్, ఆర్సిఎం బైబిల్ ఉంటుంది, రోమన్ క్యాథలిక్. 3వ శతాబ్దానికి వచ్చేసి రోమన్ అనేది అటాచ్ అయింది. 16వ శతాబ్దానికి వచ్చేసి ప్రొటెస్టెంట్ బైబిల్ బయటకు వచ్చింది. అప్పటి వరకు రోమన్ క్యాథలికే స్టాండర్డ్ వర్షన్. ఆ రోమన్ క్యాథలిక్ బైబిల్లోకి వెళ్ళేసి ఇదే వచనాన్ని కనుక మనం చదివితే ఇక్కడ ఏముంటుందంటే, దేవుడు తన సొంత కుమారుణ్ణి రక్తమునిచ్చి సంపాదించిన సంఘం అని చెప్పేసి ఉంటుంది. యాక్చువల్గా నేను ఆ బైబిల్ నా ఇంట్లో ఉంటుంది, నేను
అది వద్దండి, అవి అన్నీ అవి రోమన్ క్యాథలిక్ అంటే వారు మిస్టేక్ చాలా
అది తర్వాత చెప్పు, నువ్వు వద్దు వద్దా కూడదా అని చెప్పి తర్వాత చెప్పు. కానీ ఈ ప్రొటెస్టెంట్ బైబిల్ వచ్చింది అందులోంచి. చరిత్ర తెలిస్తే మనకు అర్థం కావాలి. స్టార్టింగ్ బైబిల్ అది, దాని తర్వాత వచ్చినటువంటిది ఇది. అయితే అందులో చాలా క్లియర్గా నీట్గా ఉంటుంది అని చెప్పి చెప్తున్నాను. దాన్ని ఇలానే అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, ఇక్కడ దేవుడు అని చెప్పేసి దగ్గర ఫుట్ నోట్లో పైన 4 అని ఉంది, కింద ఏమంటే అనేక ప్రాచీన ప్రతుల్లో ప్రభు అని పాఠాంశం ఉంది. ప్రభు అంటే ప్రభు అని పెట్టామనుకో, ఇప్పుడు దేవుడు తీసేసి ప్రభు అని పెట్టామనుకో, ఫుల్ క్లారిటీ, నో టెన్షన్, ఇబ్బందే లేదు, అవునా కదా? కానీ మనం ఏం చేస్తున్నామంటే, వినండి, మనం ఏం చేస్తున్నామంటే దేవుడు అనేటటువంటి పదాన్ని అక్కడ ఉంది కాబట్టి మేము నమ్ముతున్న దానికి బలం చేకూరుతుంది కాబట్టి నేను దేవుడు అనే తీసుకుంటా, కింద నేను తీసుకోను అని అంటాం. దీనికి చిన్న బైబిల్లో నుంచి ఒక మంచి ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను. గలతీలకు రాసినటువంటి పత్రిక ఒకసారి తీద్దాం. క్రైస్తవ్యం అనేది మతమా మార్గమా?
మార్గం.
మార్గం.
100% మార్గం, మతం కాదు.
మతం కాదు.
Very good.
మతం అంటే నా ఒక్క నిమిషం అన్న, నా చిన్న పాయింట్ చెప్తా మీకు మళ్ళీ. అంటే నేను మార్గం అని చెప్పేసి నేను అదే స్టిక్ ఆన్ అయినా అని కాదు కదా. మతం అంటే నా దృష్టిలో ఏంటంటే ఆలోచన విధానం.
ఓకే, మతం అంటేనే అది కరెక్ట్ చెప్పావు, మనుషుల యొక్క ఆలోచన విధానం.
ఆలోచన విధానం. ఆలోచన విధానం.
అదే.
నా ఆలోచన విధానం నీ ఆలోచన విధానం ఒకటే ఉందంటే
కానీ బైబిల్ దేవుని ఆలోచన, మనుషుల ఆలోచన కాదు. కాబట్టి బైబిల్ దేవుడు క్రైస్తవం అనేది మతం కాదు. వెరీ గుడ్, మంచి చెప్పావు. గలతీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 23, 24 వచనాలు.
మునుపు మనలను హింస పెట్టిన వాడు,
మునుపు మనలను హింస పెట్టినవాడు
తాను పూర్వమందు పాడు చేయుచూ వచ్చిన మతమును
తాను పూర్వమందు పాడు చేయుచూ వచ్చిన మతమును ప్రకటించుచున్నాడను సంగతి మాత్రమే విని వారు నన్ను బట్టి దేవుని మహిమపరిచిరి అన్నాడు.
మతమును ప్రకటించుచున్నాడను సంగతి మాత్రమే విని
ఇప్పుడు పౌలు గారట మతాన్ని ప్రకటిస్తున్నారు అని చెప్పేసి బైబిల్లో మతము అనేటటువంటి మాట రాయబడింది. దానికి పైన 4 అనే అంకె రాసి కింద ఫుట్ నోట్స్లో ఏమైనా రాయబడింది చూడండి.
విశ్వాసమును.
అంటే ఇప్పుడు మనం ఏం చేస్తామనంటే మతము కాదు అని నమ్ముతున్నాం.
నేను పుడుతా, ముగ్గురు వస్తారు చూడు.
ఎందుకు అంటే బైబిల్ సారాంశాన్ని బట్టి క్రైస్తవ మతం కాదు కాబట్టి ఆ వచనాన్ని అక్కడ ఉన్నటువంటి మతం అనే దాన్ని మనం నమ్మం, అది తీసేసి కింద ఉన్న దాన్ని సబ్స్టిట్యూట్ చేసుకుంటాం, కింద ఉన్న దాన్ని పెట్టుకుంటాం, విశ్వాసం అనేది పెట్టుకుంటాం, అవునా కదా?
ఓకే, విశ్వాసము. మునుపు మనలను హింస పెట్టినవాడు తాను పూర్వమందు పాడు చేయుచు వచ్చిన విశ్వాసమును ప్రకటించుచున్నాడని నడును చేత మాత్రమే.
ఎందుకు అలా తీసుకున్నాం మనం? ఓవరాల్ కాన్సెప్ట్ని బట్టి తీసుకున్నాం మనం. సో పైది లేకుండా కింది తీసుకున్నాం, అవునా కదా?
ఉమ్,
ఈ అవగాహన మనకు ఉన్నప్పుడు ఇదే సూత్రం, ఇదే అవగాహన అక్కడ ఎందుకు రావట్లేదు అంటున్నా నేను. అక్కడ కూడా సేమ్ ఉంది కదా, ఏం తమ్ముడు? అక్కడ కూడా కింద ప్రభు అని ఉన్నప్పుడు దేవునికి రక్తమాంసం లేవు అని మనకు తెలిసినప్పుడు దాన్ని ఈ విధానంలో ప్రవేశపెడితే ఖతర్నాక్ ఉంటుంది కదా, వండర్ఫుల్ ఉంటుంది కదా అని అంటున్నాను నేను, అవునా కదా? దేవునికి రక్తమాంసం లేవు అన్నప్పుడు రక్తమాంసంలో కలిగినటువంటి వ్యక్తిని దేవుడు అని చెప్పటం కంటే ఈ వర్షన్ బైబిల్లోనే ఉంది, బయట ఎక్కడో తీసుకొచ్చేసి చేయాల్సిన పని లేదు. చక్కగా నీట్గా మనకు వండర్ఫుల్గా లేదు. ఒకటి వన్ మోర్ థింగ్ ఏంటి అంటే, బైబిల్లో దేవుడు అని ఆయన భూలోకానికి రాడు, రాలేడు, మనుషుల మధ్య మనిషిగా దేవుడు నివసింపలేడు అని కూడా బైబిల్లో ఉంది, తెలుసా?
ఉమ్, ఉమ్, అవును.
దేవుడు మనుషుడు కాడు అని కూడా బైబిల్లో ఉంది.
ఉమ్,
ఇప్పుడు యేసుప్రభు మనుషుడు అని బైబిల్లోనే ఉంది.
అవును.
ఇవన్నీ ఆలోచన చేసి బైబిల్ చదివితే ఏ ప్రాసెస్ తీసుకుంటే బాగుంటుంది? పైది తీసుకుంటే బాగుంటుందా, కింది తీసుకుంటే బాగుంటుందా అనే అవగాహనను బట్టి ఇక్కడ ఉన్నటువంటి దాన్ని నీకు అర్థమవుతుంది కదా, దాన్ని
మనిషిగా
చెప్పండి అన్న.
బట్టి మనం రిసీవ్ చేసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మన హోషేయ గ్రంథం 9:11లో దేవుడు మనుషుడు కాడు అని ఉంటుంది.
ఉమ్.
దినవృత్తాంతాల గ్రంథం 2వ అధ్యాయము 6వ అధ్యాయం 18వ వచనం చూస్తే అదొకటి చదవండి ఒకసారి.
చెప్పండి అన్న, వచనం ఏది?
2వ దినవృత్తాంతాల గ్రంథం 6:18.
రెండో దినవృత్తాంతములో
6:18.
మనుషులతో కలిసి ఉండు దేవుడు, మనుషులతో కలిసి
మనుషులతో కలిసి
దేవుడు భూమి యందు నివాసము చేయునా?
దేవుడు భూమి యందు నివాసము చేస్తాడా, చేయునా అని అన్నాడండి.
పక్కన పక్కన కూర్చోపో, అక్కడ కూర్చో, పక్కన కూర్చో.
ఆకాశమును మహాకాశమును నిన్ను పట్టచాలవే.
చేయునా అని క్వశ్చన్ వేశాడు.
ఇల్లే జరపలేదు.
అవునా కదా? అంటే ఇప్పుడు ఆ మాట ఏం చెప్తుంది అంటే, భూమి మీద దేవుడు మనుషులతో కలిసి ఒక మనిషిగా జీవించలేడు అని చెప్పేశాడు.
నువ్వు
ఇదే మ్యాటర్ని యేసుక్రీస్తు ప్రభుల వారు మనిషిగా వచ్చిన తర్వాత కూడా మన స్టెఫెను గారు మాట్లాడుతూ 7వ అధ్యాయం అపోస్తలుల కార్యం 7వ అధ్యాయంలో 50 వచనంలో ఇదే మ్యాటర్ని ఏం చెప్తున్నాడు చూడండి ఒకసారి.
అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయం.
7:50.
అయినను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది? ఇవన్నీ నా హస్తకృతములు కావా అని ప్రభువు
ఇవన్నీ నా హస్తకృతములు కావా అని ప్రభు చెప్పుచున్నాడు.
చెప్పుచున్నాడు.
థిక్ లెటర్లో ఉంది, దేవుడు చెప్పుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు అంటే అర్థం ఏంటి?
సర్వోన్నతుడు మనము నిర్మాణము ఇట్లా చేసిన దాంట్లో.
మనుషులు కట్టిన నిర్మాణంలో దేవుడు ఉండడు.
ఇప్పటివరకు మనం ఏమనుకున్నాం అంటే మనుషులు నిర్మించేటటువంటి దాంట్లో దేవుడు నివసించడు అని అనుకున్నాం.
దేవుడు నివసించాడు.
కానీ అక్కడ అలా లేదు. ఇంకొక మ్యాటర్ కూడా కనపడుతుంది, జాగ్రత్తగా చూడండి. ఆకాశం నా సింహాసనము అన్నాడు, భూమి నా పాదపీఠం అన్నాడు.
ఉమ్, ఉమ్.